అంటే ఇప్పుడు ఇవన్నీ తెలుగు పుస్తకాలు ఇంగ్లీష్లో కూడా రాశారా?
ఇవన్నీ లేదు లేదు, ఇవి తెలుగు పుస్తకాలే. ఇలా రాసి ఇవే ఇంగ్లీష్ పుస్తకాలన్నీ నేను టెక్స్ట్ బుక్స్ రాశాను.
మీరు ఇంగ్లీష్లో కూడా రాశారా ఏమైనా? ఇవి కాదు అసలు,
ayurvedic ఇవి కాదు, జనరల్ కామన్ పీపుల్కి రాసింది ఇంగ్లీష్లో రాయలేదు, కామన్ మ్యాన్ పీపుల్కి రాసిందంతా తెలుగులోనే రాశాను అనమాట.
మామూలు ఇవి కాదు. ఓకే.
అది ఇంగ్లీష్లో రాసినవన్నీ ఏంటంటే, నేను ఫస్ట్ ఇయర్లో నేను చెప్పాను కదా ముందు, బిఐఎంఎస్ ఫస్ట్ ఇయర్లో పారిపోదాం అనిపించడానికి కారణమైనటువంటి ఒక సబ్జెక్ట్ పేరు పదార్థ విజ్ఞానం. ఈ పదార్థ విజ్ఞానమే నాకు భయం వేసిపోయేది. దానిలో ఏమిటేమిటో అసలు అన్ని అబ్స్ట్రాక్ట్ విషయాలు ఉంటూ ఉండేవి. అవి చదవడానికి ఏమిటో అబ్బాయి ఏమిటిదంతా అన్నట్టుగా ఉండేది. లైఫ్లో మనకి తమాషా ఎలా ఉంటుందంటే, 2000 కాదు 94, 95 ఆ టైంలో నేను చెన్నైలో ఉంటున్నాను. అప్పుడు ఆ చెన్నైలో ఉంటున్న టైంలో మా కాలేజీలో పనిచేసినటువంటి కుటుంబరావు గారు అనేటువంటి మా సర్జరీ ప్రొఫెసర్ ఆయనకి చెన్నైలో వెంకటరమణ ayurvedic కాలేజీలో ప్రిన్సిపాల్గా పోస్ట్ వేశారు.
లెక్చరర్,
ఈయన చెన్నైకి వచ్చిన ఆయన పేపర్లో ఎక్కడో నేను మా నాన్నగారి పుస్తకాల పబ్లికేషన్స్ ఏదో అచ్చు వేస్తూ ఆ పుస్తకానికి సంబంధించి స్వాతిలో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఆ అడ్వర్టైజ్మెంట్లో నా పేరు నా ఫోన్ నంబరు చూసుకుని ఆయన నాకు ఫోన్ చేసి, నేను ఇక్కడ ayurvedic కాలేజ్కి వచ్చాను, నువ్వు వచ్చి పదార్థ విజ్ఞానం టీచ్ చేయాలి అన్నారు.
అడ్వర్టైజ్మెంట్ ఏదో వద్దనుకున్నాము అదే.
అది నాకు అసలు సర్ప్రైజ్. అదే చెప్పా కదా, నేను ప్రయత్నం చేయడం కాదు, ఇవన్నీ ఏవో అలా వస్తూ వస్తూ ఉన్నవి. ఆయన వచ్చి అది అడిగితే నేనేదో ఆలోచిస్తూ ఉన్నాను ఇంకా ఎలా చెప్పాలి ఏంటి అదంతా, నేను టీచ్ చేయడం అన్నది సడన్గా ఏంటి ఈ విషయం అంతా, అది కూడా పదార్థ విజ్ఞానం, అసలు ఏం చెప్పగలం దానికని. ఆయన ఇంటికి వచ్చేసి మా వారితోటి, మీరు అమ్మాయిని పంపించాలి కాలేజీకి, మా కాలేజీలో అమ్మాయి టీచ్ చేయాలి అంటే అట మాట్లాడే తీరు అలాగే ఉంటుంది, కమాండ్ చేసినట్టు, ఆత్మీయంగా కమాండ్ చేసినట్టు ఉంటుంది. ఇక కాదనలేము అనమాట, కాదనలేము అసలు ఆయన చెప్పినప్పుడు.
అయినా గురువు గారు కాబట్టి ఆ రైట్ ఉంటుంది.
సరే నేను ఒప్పుకుని అందులో ఫ్యాకల్టీగా అసలు నిజానికి ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు నేనేమైనా చెప్పగలనా, కాళ్ళు చేతులు వణికి పడిపోతానా అన్నంత భయం వేసింది నాకు ఆ సబ్జెక్ట్ గురించి చెప్పాలంటే. కానీ వెళ్ళిన తర్వాత క్లాస్లో చక్కగా ఫ్రీగా మాట్లాడడం, ఆ పిల్లలకి చెప్పడం కోసం ప్రయత్నించడం. అప్పుడు నేను చదువుకున్నాను అంత ఈ సబ్జెక్ట్ అంతా. అప్పుడు చదివినప్పుడు అరే ఇంత బ్యూటిఫుల్ విషయాలన్నీ అక్కడ మాకు సరిగా చెప్పకపోవడం, అర్థం కాకపోవడం వల్ల నేను భయపడి పారిపోదాం అనుకున్నాను. ఇవి కేవలం ఆయుర్వేదం వాళ్ళంటే అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలని చెప్పి ఆ స్టూడెంట్స్ అందరికీ పదార్థ విజ్ఞానం అంటే చాలా ప్రేమ వచ్చేలాగా వాళ్ళకి ఆ విషయాలను బాగా అర్థం చేసి అర్థమయ్యేలా చెప్పడం, ఆ చెప్పినవన్నీ వాళ్ళంతా యాక్చువల్గా చెప్పాలంటే మిగతా సబ్జెక్టులలో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఈ సబ్జెక్ట్లో వాళ్ళు మంచి మార్కులతోటి బాగా పాస్ అయ్యారు.
పాస్.
మిగతా ఫ్యాకల్టీ కూడా అబ్బా ఏమిటి ఆ సబ్జెక్ట్ ఆవిడ ఎలా చెప్పింది ఏమిటి, మన దగ్గర మొద్దులు కూడా పాస్ అయ్యారు అనిపించేలాగా అయింది.
సో ఇది అయిపోయింది. ఆ కాలేజ్లో ఒక 3-4 ఏళ్ళ పాటు నేను అక్కడ వాళ్ళకి ఇదే సబ్జెక్ట్ టీచ్ చేయడం, నాకు ఆ సబ్జెక్ట్ అంటే ఓహో ఎంత హాయిగా ఉంది విషయం అనుకోవడం. ఇది అయిపోయిన కొన్ని రోజులకి సడన్గా నేను మళ్ళీ మేము చెన్నై నుంచి బాంబేకి వెళ్ళిపోయాం. బాంబేలో ఉంటున్నప్పుడు సడన్గా ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ ఏంటంటే మేము బనారస్ అండ్ ఢిల్లీలో ఉండే పబ్లిషర్స్ చౌకాంబా పబ్లికేషన్స్ అని మీరు మాకు పుస్తకాలు రాయాలి అని చెప్పి ఫోన్ చేశారు. ఇదేదో ఫేక్ కాల్ ఏమో అన్నట్టు అనిపించింది. అప్పటికి ఫేక్ కాల్స్ కూడా ఎక్కువ లేవు, కానీ నన్ను ఎందుకు ఎవరో సడన్గా ఫోన్ చేసి పుస్తకం రాయమని అడుగుతారని, ఏంటి అసలు మీరు ఎవరు వివరంగా చెప్పండి అన్నప్పుడు మా క్లాస్మేట్ డాక్టర్ విద్యానాథ్ అని చెప్పి తను ఆల్రెడీ పుస్తకాలు రాస్తున్నాడు. తనకి నాకు సబ్జెక్ట్ మీద ఆసక్తి ఎక్కువ ఉండడం, నేను రాయగలనని తనకి తెలియడం అన్నీ ఉన్నాయి. తను నా పేరు వాళ్ళకి సజెస్ట్ చేశారు, మీరు ఆవిడ చేత రాయించుకోండి అని చెప్పాను. మీరు పదార్థ విజ్ఞానం పుస్తకం రాసి ఇవ్వండి మాకు. అలా ఏంటంటే నేను ఏదైతే పారిపోదాం అనుకున్నానో ఆ సబ్జెక్టే నా జీవితానికి చాలా మలుపులు తీసుకొచ్చింది అనమాట.
అదే
సో ఆయన వాళ్ళు అడగటంతో అడిగితే నేను చెయ్యలేను అనే విషయం ఎప్పుడూ జరగదు. సరే అది నేను దీక్షగా పెట్టుకుని, అంటే టీచ్ చేసిన సబ్జెక్టే కనుక దీక్షగా కూర్చుని ఆ పుస్తకం రాయడం, దాన్ని వాళ్ళు పబ్లిష్ చేశారు. ఆ పబ్లిష్ చేసినది అందరికీ స్టూడెంట్స్ అందరికీ ఈజీగా ఉంది చదువుకుంది, కానీ అందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వచ్చింది వాళ్ళకి. ఈ ఫీడ్బ్యాక్ రావడంతో వాళ్ళు ఏం చేశారంటే, మీరు రాసిన శైలి విధానం అంతా కూడా స్టూడెంట్స్కి బాగుంటుంది, మీరు మాకు ఇంకో కొన్ని టెక్స్ట్ బుక్స్ రాయండి అన్నారు. ఆ టెక్స్ట్ బుక్స్ రాయండి అన్నప్పుడు అలాగా స్త్రీ రోగం అంటే gynaecology, ayurvedic gynaecology, ayurvedic obstetrics అవి కూడా స్త్రీ రోగ మేడ్ ఈజీ, తర్వాత ప్రసూతి తంత్ర మేడ్ ఈజీ అని, జనరల్ మెడిసిన్ కాయ చికిత్స అంటాం ఆయుర్వేదంలో, కాయ చికిత్స మేడ్ ఈజీ అని చెప్పి సిరీస్ ఆఫ్ బుక్స్ వాళ్ళకి వరుసగా రాయడం అయింది, ఒకదాని తర్వాత ఒకటి. అంటే ఒక్కొక్క పుస్తకం రాయాలంటే చాలా టైం పడుతుంది, ఒక్కొక్క సంవత్సరం పైన పడుతూ ఉంటుంది పుస్తకం రాయడానికి.
అదే అనబోతున్నాను, చాలా టైం పడుతుంది.
ఎందుకంటే ఒకటి నా ప్రాక్టీస్, నేను రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను, నా పేషెంట్స్ని చూసుకోవడం, నా ఇంట్లో మామూలుగా ఒక గృహిణిగా నాకున్న బాధ్యతలు అన్నీ ఉంటాయి.
మామూలుగా ఉంటాయి కదా బాధ్యతలు.
నాకేమో పెయింటింగ్ అంటే ఒక ప్రేమ, అది వదులుకోలేని, దానికి కొంత టైం కావాలి. ఇన్నిట్లతోటి ఇవి రాయడానికి కూడా టైం పడుతూ ఉండేది. ఒక్కొక్క పుస్తకానికి సంవత్సరం పైనే పట్టేది రాయడానికి కూడాను. అలాగా ఈ సిరీస్ ఆఫ్ బుక్స్ ముందు, అంటే ఈ charaka samhita రాయడానికి ముందు స్టెప్ బై స్టెప్ అన్నమాట. చిన్న పుస్తకం పుట్టబోయే బుజ్జాయి కోసం అనే బుజ్జి పుస్తకం దగ్గర నుంచి అలా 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 పెరుగుకుంటూ పెరుగుకుంటూ వచ్చింది. అది అంటే ఈ పుస్తకం రాయడానికి ముందు రాసిన పుస్తకాలు ఇవన్నీ.